ఒక ప్లానింగ్, ఒక విజన్ అంటే మా తాతదే. ఆ డే మొత్తం ఏం కావాలా, ఏం తెచ్చుకోవాలా అని అన్నీ క్లియర్గా ప్లాన్ చేసుకుంటాడు. ఆ పేపర్లు చూసారా ఎంత బాగా రాసుకున్నాడో. మా తాతయ్య అనే కాదు కానీ జర్మన్స్ అందరూ అంటే నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి ఏం చేస్తున్నావా అని అడిగితే నాకు షాక్ అనిపిస్తుంది. నేను నెక్స్ట్ మంత్ ఏం చేస్తానో నాకే తెలియదు. మా తాతయ్య ప్లాన్ ప్రకారం పని ఉండి బయటకు వెళ్ళిపోయినరు. ఇంకా మేము ఆయన అయితే ఇంట్లోనే ఉన్నామని చెప్పేసి బయటకి తిరుగుదాం, వెదర్ కూడా బాగుంది అండ్ ఇక్కడ ఇల్లులు మాత్రం చాలా బాగున్నాయి, ఒకసారి మొత్తం స్ట్రీట్స్ తిరుగుదామని బయటకు వచ్చినాము. అసలు ఎంత బాగున్నాయో అసలు ఒక్కొక్క ఇల్లు చూస్తూ ఉంటే ఇక్కడ ఒక్క ఇల్లన్నా కొనుక్కోవాలబ్బా అనుకుంటే మా ఆయనను మోటివేట్ చేస్తున్నాను. ఏమంటారు మీరు, కొందామా? ఇల్లులు చాలా బాగుంటాయి, ఆ నేచర్కి దగ్గరలో ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే జనాలు ఎక్కువ ఉండరు. అసలు మనం ఇండియాలో పెరిగి ఇక్కడ ఉండాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. స్టార్టింగ్లో అయితే నాకు చాలా లోన్లీగా అనిపించింది. ఒక ఇంట్లో అయితే కోళ్ళను కూడా పెంచుకుంటున్నారు. ఫస్ట్ టైం కోడిని ఇక్కడ చూసేసరికి నేను ఏదో ఇండియాలో ఉన్నట్టు అనిపించింది, భలే అనిపించింది. ఇంకా ర్యాబిట్స్ గురించి అయితే అసలు చెప్పక్కర్లేదు, ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తాయి రోడ్ల మీద. జనాలు ఉన్నా కానీ అవి ఊరుకోవు, అక్కడనే ఉంటాయి. భలే అనిపించింది నాకు ఈ నోర్డర్నేలో వీటిని చూస్తూ ఉంటే. చూసినా కొద్దీ ఇల్లులు బాగా నచ్చుతున్నాయి కానీ ఇక నడిచే ఓపిక లేదు, ఇంటికి వెళ్ళి తినేసి పడుకోవాలి. మీకు ఈ నోర్డర్నే ఎలా అనిపించిందో నాకు కమెంట్స్లో చెప్పండి. And bye.